ఈ సంఘటన కర్ణాటకలో జరిగింది. ఒక మహిళ అక్కడ నివసిస్తుంది. అయితే ఆ మహిళకు భర్త లేడు, చనిపోతాడు. అయితే ఇద్దరు పిల్లలు, తల్లిదండ్రులు కూడా ఆమె చూసుకోవాల్సి వస్తుంది. అయితే తల్లిదండ్రులు కూడా వృద్ధాప్యంలో ఉండడం వల్ల వాళ్ళు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేకపోతారు. అయితే ఆ మహిళ మాత్రమే బయటికి వెళ్ళి సంపాదించి వాళ్ళని పోషించాలి. అయితే ఎలా పోషించాలి అనేది ఆమెకు ఒక పెద్ద సమస్యగా మారింది. అయితే తను ఏం చేస్తుందంటే, చదువు లేదు కాబట్టి ఏదైనా చిన్న వ్యాపారం చేసుకోవాలి అనుకుంటుంది. అయితే ఎవరో తెలిసిన వాళ్ళ దగ్గర కొంచెం అప్పు తీసుకొని రోడ్డు పక్కన ఇడ్లీ బండిగా ఇడ్లీ బండి అలాగే ఇంకా టిఫిన్ సెంటర్ లాగా చిన్నగా పెట్టుకుంటుంది. అయితే ఆ బండి పెట్టిన ప్లేస్లో కొంచెం అల్లర్లు జరగడం వల్ల అక్కడ ఉన్న వ్యాపారస్తులకి కొన్ని లిమిటింగ్ టైమ్స్ పెట్టేవారు, ఈ టైంలో ఓపెన్ చేయాలి అని చెప్పేసి. అయితే అది పెద్ద సమస్యగా మారింది ఆ మహిళకు. ఎందుకంటే డబ్బులు లేకపోవడంతో ఇల్లు గడిచేది కాదు. అయితే ఆ మహిళ బండి పెట్టుకునే పర్మిషన్ లేకపోయినా సరే బండి నైట్ టైం పెడుతుంది. అయితే అక్కడికి ఒక పోలీస్ వచ్చి ఆమెను కొన్ని క్వశ్చన్స్ అడిగి ఫ్రీగా టిఫిన్ చేసి వెళ్తూ ఉండేవాడు. అయితే ఇవన్నీ భరించలేక ఆమె కొంతమంది సహాయంతో కలెక్టర్ని కలిసి పర్మిషన్ని స్పెషల్ పర్మిషన్ తీసుకుంటుంది. అయితే ఆ స్పెషల్ పర్మిషన్ తీసుకున్నట్లుగా ఆ పోలీస్ అధికారికి తెలియదు. అయితే ఆ పోలీస్ అధికారి ఎప్పుడూ లాగానే వచ్చి ఎప్పుడు కూడా ఎలా అయితే తింటాడో మాటలు చెప్పి, అలాగే క్వశ్చన్స్ అడిగి మాటలు చెప్పేసి అలా టిఫిన్ చేస్తూ వెళ్తూ ఉండేవాడు. అయితే ఆ అబ్బాయికి ఎలా అయినా సరే బుద్ధి చెప్పాలి అని చెప్పి ఆ మహిళ అనుకుంటుంది. అయితే అక్కడికి కలెక్టర్ ఒకసారి మఫ్దీలో వస్తాడు. అయితే ఆ విషయాన్ని పోలీస్ గమనించుకోక ఎప్పుడు చేసేలాగానే క్వశ్చన్స్ అడిగి టిఫిన్ చేస్తూ వెళ్తూ ఉంటాడు. అయితే ఆ తర్వాత రోజు ఆ కలెక్టర్ ఆ పోలీస్ అధికారిని పిలిపించి అతనికి బుద్ధి చెప్పి అతని విధుల నుంచి తొలగించేస్తాడు. ఈ విధంగా ఆ మహిళ ఆ పోలీస్ అధికారికి ఎలా అయితేనే బుద్ధి చెప్తుంది. ఓకే అండి, ఇది ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఖచ్చితంగా క్లిక్ చేయండి. ఓకే అండి, thank you.